హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే మా ఫ్రెండ్ వచ్చిందండి. మార్నింగ్ కాల్ చేసిందనమాట. నెల్లూరు వచ్చున్నాను, వస్తున్నాను అక్కడికి అని చెప్పి. తను నాయుడుపేటలో ఉంటుందండి, నా చిన్నప్పుడు ఫ్రెండు. ఇంకా అంటే ప్రాపర్ అయితే నెల్లూరే అనమాట, ముందు నుంచి ఉండింది. ఇంకా మ్యారేజ్ అయిపోయాక వాళ్ళ అత్తగారు ఊరు నాయుడుపేట అనమాట. ఇంకా పిల్లలిద్దరూ బాయ్స్ అనమాట, ఇద్దరు మగపిల్లలు. ఇంటర్మీడియట్లో జాయిన్ చేసేసింది నెల్లూరులో. ఇక అప్పుడప్పుడు పిల్లల కోసం అంటూ నెల్లూరుకు వస్తూ ఉంటుంది. సండే రోజు అలా వాళ్ళని ఇంటికి తీసుకొచ్చుకొని, అంటే అంకుల్ గారు నెల్లూరులో ఉంటారు, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు. ఇంకా అక్కడే ఉండి ఒక టూ డేస్ అంకుల్తో స్పెండ్ చేసి వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు నా దగ్గరకు కూడా వస్తూ ఉంటుంది అనమాట, చూసి వెళ్తుంది, దగ్గరే కాస్త ఇంటికి. అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను మిస్సమ్మలో తీసుకున్న శారీస్ తను చూసిందనమాట, వీడియోలో కూడా పెట్టున్నాను. అప్పుడు తను అనింది, ఈ శారీకి కొంచెం పళ్ళు అనేది కొంచెం రిచ్గా రాలేదనమాట, కొంచెం చిన్న బార్డరే వచ్చింది. అయితే ఇట్లా కుచ్చులు వేయించుకుంటే బాగుంటుందని అప్పుడు చెప్పిందనమాట. ఇంకా సరే వేయిస్తాను అంటే ఇంకా ఇక్కడికి అక్కడికి కాస్ట్ చాలా డిఫరెన్స్ ఉండింది, పైగా బాగా అల్లుతారు, నేను తీసుకెళ్ళి అల్లించుకొని వస్తానని చెప్పి నాయుడుపేటకి తీసుకెళ్ళింది. తన వర్క్ బ్లౌజులు అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా నేను అక్కడికి వెళ్ళినప్పుడు తన కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. వర్క్ కూడా బాగా చేస్తారు అక్కడ. ఇక అక్కడికి తీసుకెళ్ళి అల్లించుకొని వచ్చిందనమాట. బ్లౌజులు కూడా ఈసారి తను ఇచ్చే దగ్గరే ఇచ్చాను, కొంచెం చూద్దాము అక్కడ బాగా కుడతారేమో అని చెప్పి. ఇంకా ఆ రోజు అటు నుంచి అటు వెళ్తూ వెళ్తూ తీసుకెళ్ళింది, ఈరోజు తీసుకొచ్చింది. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ కూడా చాలా నచ్చిందంటే చెప్తుంది, ఆన్లైన్లో తీసుకున్నానని చెప్తున్నాను. ఇంకా ముచ్చట్లు నడుస్తూ ఉన్నాయి మా మధ్యలో. ఇప్పుడే మా ఫ్రెండ్ వచ్చింది, చిన్ననాటి స్నేహితురాలండి. ఇంకా ఇవాళ తను నాన్ వెజ్ తిందంట, ఇంకా వెజ్ ఏదన్నా చేసి ప్లాన్ చేసి చేద్దాము. పచ్చని పప్పు నానబెట్టి పెట్టున్నాను, ఇంకా వడలు చేసి కర్రీ చేయాలి. ఇంకా మన ఇంట్లో నాచిన కమ్మటి నెయ్యి చాలా బాగుంటుందండి, చక్కగా కొనుక్కొని అసలు నేనైతే ఇదే సరిపోద్ది మనకి ఇంట్లోకి. మళ్ళీ మీగడ కలెక్ట్ చేసేటప్పటికి ఇది కంప్లీట్ అవుతుంది అనమాట, మళ్ళీ దాన్ని చేసుకుంటూ ఉంటాను. ఇది చల్లారిపోయింది, బాక్స్లోకి తీసి పెడతాను. ఇంకా ఏంటి విశేషాలు? పిల్లలు వదిలేసి వచ్చావా?
అన్న బయట వెళ్ళిందా?
తోటలోకి వెళ్ళాడు. పచ్చని పప్పు వడలు. నువ్వేం నాన్ వెజ్ తినని రోజు వచ్చావు.
నాన్ వెజ్ కంటే వెజ్జే బాగుంటుంది.
అంతేనంటావా?
ఇత్తల దాంట్లోనే వండుతున్నావు రైస్, మంచిది. సిల్వర్లో అసలుకి అదే.
అవును, కానీ అవి కొంచెం తక్కువ క్వాంటిటీ అయింది, ఇంక దాంట్లో వండుతా.
అవునవును,
ఇదే మ్యాక్సిమం దీంట్లోనే వండుతున్నా, అలవాటు అయిపోయింది నాకు అట్లాగా.
అవునవును.
ఇది మిక్సీ చేసేస్తా.
తను ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుందండి గలగల. వీడియో ఆన్లో ఉండేసరికి కొంచెం నవ్వడానికి, నవ్వుతూ మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంది పాపం అక్కడ. ఇంకా ఏవేవో కబుర్లు నడుస్తూ ఉన్నాయి. ఎక్కువగా మనకేముంటుందండి లేడీస్కి శారీస్ గురించి, బట్టల గురించి, గోల్డ్ గురించి, ఇకపోతే పిల్లల చదువులు, వీటన్నింటి గురించి కూడా ఏ ఏవో కబుర్లు నడుస్తూ ఉంటాయి
ఇంకా ఏం విశేషాలు?
ఏముంది, హెయిర్ బాగా పొడవైంది సురేఖ అనేది.
అన్నమాట.
పొడవు అవద్ది సురేఖ, కానీ లావే అవట్లేదు, కాకపోతే ఊడట్లేదు, ఆగింది బాగా.
అవునవును. ఏం యూజ్ చేస్తున్నావు ఆయిల్?
ఆయిల్ అది నేను ఫోన్లో ప్రిపేర్ చేసుకుంటున్నా. అది ఆముదం, కొబ్బరి నూనె.
అవునవును.
ఫోన్ వస్తుంది చూడు. ఫోన్.
ఇక్కడ తనకి చెప్తూ చెప్తూ ఉంటే ఫోన్ వచ్చింది, ఇంక మధ్యలో ఆగిపోయిందనమాట. హెయిర్ గురించి అడుగుతుంది. నిజానికి తన హెయిర్ ఇంకా చాలా బాగుండేదండి చిన్నప్పుడు. నాదన్నా కాస్త కర్లీగా ఉండేది, ఇద్దరు పొడవు జడలు ఉండేదనమాట. తనదేమో సిల్కీగా చాలా లాంగ్గా ఉండేది. కాస్త తర్వాత తర్వాత పిల్లలు పుట్టాక మనకి అందరికీ ఆటోమేటిక్గా కాస్త ఊడిపోతూ ఉంటాయి కదా, ఇంకా సన్నబడిపోయిందని చెప్పి కొంచెం కట్ చేసేసింది. చాలా బాగుండేది తన హెయిర్ కూడా. నేనేంటంటే ఈ మధ్య కొంచెం ఆముదము, ఈ గానుగ నుంచి తెచ్చుకుంటానండి ఆముదము, కొబ్బరి నూనె ఇవన్నీ కూడా. ఇంకా వాటిని వాటిల్లో నేను మందార పూలు, మందార ఆకులు, మెంతులు, ఈ కలబంద గుజ్జు ఇలాంటివన్నీ, గోరింటాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కాచుంచుకుంటాను. ఇంతకు ముందు కూడా వీడియోస్లో పెట్టున్నాను, తను చూసినట్లేదు దాన్ని. అలాగే ఎసెన్షియల్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను ఈ మధ్య, ఒక టూ త్రీ డ్రాప్స్. ఇది ఉంటుంది కదా రోజ్మెరీ, అది ఆ రోజ్మెరీ వల్ల హెయిర్ గ్రోత్ ఎలా ఉంటుంది అదంతా పక్కన పెడితే నాకైతే చాలా రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఆయిల్ యాడ్ చేసుకుంటే హెడ్ఏక్ లాంటివి కూడా తగ్గుతున్నాయి, ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట.
ఇవి కొత్త బియ్యం తీసుకొచ్చాడు, మొన్న పండిన వడ్లు ఇవి.
అవునవును,
కొంచెం మనం ఆదమర్చామంటే చిమిడిపోతుంది, సంగటి అయిపోతుంది.
సంగటి అయిపోద్ది.
హెయిర్ టాపిక్ వచ్చింది కాబట్టి ఒకటి చెప్తానండి. ఎప్పుడు కూడా మనం హెయిర్ని వారానికి రెండు సార్లు మనం నీట్గా వాష్ చేసుకోవాలి. అలాగే తప్పకుండా వాష్ చేసుకునే ముందర ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా ఉంటుందన్నమాట. హెయిర్ అనేది మంచిగా ఊడిపోకుండా చక్కగా నీట్గా ఉంటుందన్నమాట.
మంచినీళ్ళ సురేఖ ఇవి?
అవును, ఇక్కడ
అయితే ఎక్కడ పెట్టున్నావు?
ఇక్కడ కాకుండా అండర్ సింక్ అని వస్తున్నాయి చూసావా?
ఆహా. ఓహో, ఇక్కడ పెట్టున్నావా?
మన సబ్స్క్రైబర్ జ్యోతి గారు కూడా చాలా సార్లు అడుగున్నారు water filter గురించి అండి. ఇట్లా అండర్ షింక్ కింద పెట్టించుకునేది అనమాట. ఇంకా మనకి పైన వైర్లు కనపడడం అవంతా లేకుండా నీట్గా కిందే అన్నీ వచ్చేస్తాయండి. ఇట్లా ఇది ఈ ట్యాంక్లోకి సిక్స్ లీటర్స్ తీసుకుంటుంది అనమాట ఇది. ఇంక ఇందులో మంచిగా మనకి ఇది ఫిల్టర్ చేసేసుకొని ఈ పైప్ ద్వారా పంపిస్తుంది. ఇక్కడ మనకి వాటర్ ఇందులో పట్టేసుకోవడమే అనమాట. ఇంకా మనము ఇక్కడ పైన పెట్టించుకుంటే ఏంటంటే ఇది యాక్చువల్గా ఇక్కడ పెట్టుకునే ప్లేస్, నేను ఇక్కడ కూడా కబోర్డ్స్ పెట్టించేసుకున్నాను. ఆ వైర్లు అవన్నీ వేలాడుతుంటాయని చెప్పి ఇంకా ఇందులో పెట్టించుకున్నాను. పద్దెనిమిది వేల ఐదు వందలు పడింది అప్పుడు. ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి అవి. నేనైతే నెల్లూరులోని రిలయన్స్ డిజిటల్లో తీసుకున్నాను అనమాట. నేను చూసిన రోజు ఆర్డర్ పెట్టి వచ్చాను, వాళ్ళ దగ్గర అవైలబుల్గా లేదు పీసు. తర్వాత వాళ్ళే వచ్చి మొత్తం ఫిట్ చేశారు. పద్దెనిమిది వేల ఐదు వందలు పడింది, సిక్స్ లీటర్స్ కెపాసిటీ. ఇవి రేషియో అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నాకు పెద్దగా డీటెయిల్స్ తెలియదు వాటి గురించి. అది అనమాట. అయితే బాగుంటుంది, కనపడకుండా పైన వైర్లు అవన్నీ వేలాడకుండా నీట్గా ఉంటాయండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చెప్పిన టిప్పు, అస్తమానం ఇది తిప్పుకోకుండా వాటర్ని నింపి పెట్టుకున్నాం అనుకోండి, మోటార్ అనేది అస్తమానం తిరగదు కాబట్టి లైఫ్ టైం ఎక్కువ వస్తుందని చెప్పారనమాట. అందుకని కొన్ని నేను బిందులో కూడా నింపి పెట్టుకుంటా ఉంటాను. అదండి, చాలా రోజులు అయిపోయింది మీరు ఈ కామెంట్ పెట్టి కూడా.
ఇది కంపెనీ వచ్చేసి ఆక్వాగార్డ్ అండి. వీటిల్లో చాలా రకాలే ఉంటాయి. అంటే మనకి రాగి మేకింగ్తో ఉండే ఉంటాయి, చాలా రకాలే ఉంటాయి అన్నమాట. ఇంకా యువి రేషియో వీటన్నిటి పూర్తి డీటెయిల్స్ అయితే నాకు వివరంగా తెలియదండి. అన్న చూసి అవన్నీ బుక్ చేస్తారనమాట. ఇదైతే చాలా బాగా వర్క్ చేస్తుంది మాకైతే ప్రస్తుతానికి.
తినవే, ఊరగాయ కూడా వేసే కొంచెం.
ఉమ్.
అమ్మ ఊరగాయ పెట్టాను కదా, బాగుంది ఆ టేస్ట్.
అసలు అంత చాలా బాగుంది. మా ఆయనైతే ఇయర్లీ నువ్వు పెట్టించుకొని రావాల్సిందని చెప్పి.
మళ్ళీ అమ్మ ఫ్రెష్గా పెట్టినప్పుడు పంపిస్తాను.
ఉమ్.
మరీ నిల్వ ఉండేలాగా పెట్టుకుంటే కూడా బాగోదు.
అవును, ఫ్రెష్గా ఉంటేనే.
అదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.